ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన చిన్నపిల్లోడంటూ అనవసరంగా ఆయన మీద కుట్ర చేసి ఆయన ఇరికిస్తున్నారు, ఆయన అమాయకుడంటూ చేసిన వ్యాఖ్యలకు వైఎస్ సునీత సమాధానం ఇచ్చారు. ఒక రకంగా ఒక కౌంటర్ ఇచ్చారని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సున్నితంగా మాట్లాడారని చెప్పారు. చిన్నపిల్లలకు ఎంపీ పదవులు ఇస్తారా అంటూ ఆమె ఒక ప్రశ్న సంధించారు. అలాగే సిబిఐ నిందితులు అని చెప్పిన వాళ్లను Jagan ప్రోత్సహిస్తున్నారని, సిబిఐ నిందితులు అని చెప్పిన వాళ్లకు ఓట్లు వేయొద్దని, తప్పు చేసి ఉంటే తనకైనా తన భర్తకైనా శిక్ష పడాల్సిందే అంటూ తాజాగా ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నుదుటికొన్న గాయం మీద కూడా సునీత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగానే సీఎం Jagan కు బ్యాండేజ్ ఎక్కువ రోజులు ఉంటే సెప్టిక్ అవుతుంది, వైద్యులు సరైన సలహా ఇవ్వలేదు, Jagan త్వరగా బ్యాండేజ్ తీయాలని చెప్పి ఒక డాక్టర్గా సలహా ఇస్తున్నాను అంటూ ఆయన ఆయనకు ఆమె ఒక వైద్యురాలిగా లేదంటే డాక్టర్ సిస్టర్గా కూడా ఒక సలహా ఇచ్చారని చెప్పాలి. అంటే గాలి తగిలితేనే గాయం త్వరగా మానుతుంది అనేది, అంటే ఒక రకంగా సింపతి కోసం ప్రజల్లో ఆ గాయాన్ని ఆ బ్యాండేజ్ వేసి తిరుగుతున్నారు, అలా ఉంటే సెప్టిక్ అవుతుంది, ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అంటూ ఆమె ఇచ్చిన సలహా. ఏది ఏమైనా ఇది సెటైరికల్ సలహా అనే చెప్పాలి. ఖచ్చితంగా అక్కడ ఏం లేదు, గాయం ఏం లేదు, అనవసరంగా బ్యాండేజ్ చేసి తిరుగుతున్నారు అనే ఒక వ్యంగ్యాస్త్రం సంధిస్తూ సునీత్ చేసిన వ్యాఖ్యలు. ఒక రకంగా ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య రాజకీయ మాటల దాడి జరుగుతోంది. అది ఎంతవరకు వెళ్తుందనే చూడాలి.